ఈ పార్సిల్ హైదరాబాద్ దాకా వెళ్తోందండి. 40 షాంపూ బాటిల్, 20 ఆయిల్ బాటిల్స్ ప్యాకింగ్ చేశాను. రీసేల్ కోసం అన్నమాట. మన దగ్గర తీసుకొని అక్కడ వాళ్ళ కస్టమర్కి వాళ్ళు సేల్ చేసుకుంటూ ఉంటారు. ఈ సిస్టర్ చాలా వరకు మన దగ్గర రెగ్యులర్గా ఆర్డర్ పెట్టుకుంటారు. ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా మంచిగా తను ఆర్డర్ పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఈరోజు వేసేస్తే ఆర్టీసీకి రేపు ఈవినింగ్ అంతా వెళ్ళిపోతుంది. షాంపూ ఆయిల్ అండి. ఏంటి పార్సిల్ అనుకోవచ్చు తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు చూస్తే. హెయిర్ గ్రోత్కి సంబంధించిన కుంకుడుకాయ షాంపూ, అలాగే ఆయిల్ అండి. కురిడి కొబ్బరికాయలతో చేసిన ఆయిల్ అన్నమాట. వర్క్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం 2 షాంపూ, ఒక ఆయిల్ బాటిల్, ఇది చిన్న సెట్గా ఇస్తాము. ఇది మీకు వర్క్ అయింది అనుకుంటే మాత్రం, అంటే హెయిర్ ఫాల్ తగ్గింది లేదా హెయిర్లో ఏదైనా మార్పు ఉంది అనుకుంటే నెక్స్ట్ 4 మంత్స్ మళ్ళీ వాడాల్సి ఉంటుంది. ఎంతోమంది ఎన్నో సేల్ చేస్తూ ఉంటారు. అన్నీ అందరికీ పడాలని రూల్ లేదు కాబట్టి అందుకే ఫస్ట్ చిన్న సెట్ తీసుకోండి. మీకు యూజ్ అయింది అనుకుంటేనే, మీకు నమ్మకం వస్తేనే నెక్స్ట్ సారి మీరు ఆర్డర్ పెట్టుకోండి అని చెప్పేసి ఇలా సెట్గా ఇస్తున్నాను. ఈ సెట్ వచ్చేసి 750 ప్రైజ్, షిప్పింగ్ ఛార్జ్తో కలుపుకొని. మీరు ఓకే అనుకుంటే కనుక, టెస్ట్ చేయాలి, ఒకసారి ట్రై చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి వాట్సాప్లో.